అన్నా, ఘోరం జరిగిపోయిందన్నా, సింగన్నను చంపేశారు.
సింగ్ సింగన్న ఎంత ఘోరం!
తమ్ముడు, ఎంత ఘోరం జరిగిందిరా. విజయుడై తిరిగి వస్తాడని ఎదురు చూస్తున్నా నీవు ఇలా శవమై మారిపోయి నా కానుక మారిపోయేవేమిట్రా? అన్నా నిన్ను అభిమానించిన వాడిని తల నరికి నీకు కానుక ఇస్తానని వెళ్ళిన నీవు ఇలా ఇలా శవమై నాకు కానుక మారావేమిట్రా? ఏమిటి ఈ ఘోరం?
మళ్ళీ విచారించుకో, ఇది విచారించే సమయం కాదు. సింగన్న మార్చిన వారిని వెంటాడి వేటాడి పిచ్చి కుక్కని కాల్చినట్టు కాల్చి పారేయాలి.
చూడు టైగర్, నా కోసం కాదు కాదు మన కోసం వెళ్ళిన నా తమ్ముడు ఏడి? ఎక్కడ? ఈ ప్రపంచంలోనే తిరుగులేని మహారాజును చేస్తానని వెళ్ళిన నా తమ్ముడు ఏడి? ఎక్కడ?
మళ్ళీ నీకేమైనా పిచ్చి పట్టిందా? చనిపోయిన వారితో పాటు నీవు కూడా సరిపోతే ఈ సంగ్రామానికి శరమగీతం పాడినట్టే. అది పిరికి వాళ్ళ లక్షణం.
అవును టైగర్, నా తమ్ముడు లేకుండా నేను ఒక్క క్షణం బతకలేను. నేను నిజంగానే నిజంగానే పిచ్చివాడిని. ఈ ప్రపంచానికి మహారాజును చేస్తానని వెళ్ళిన నా తమ్ముడు ఎక్కడ? ఏడు టైగర్?
అన్నా సింగన్న, అన్నతో పాటు మమ్మల్ని కూడా దూరం చేసి దిక్కు లేని వాళ్ళని చేద్దామన్నా.
అన్నా, నువ్వు లేక సింగన్న లేక ఇంకా మేము ఎలా అన్నా బతికేది? ముందు మమ్మల్ని కాల్చి ఆ తర్వాత నువ్వు ఆత్మహత్య చేసుకో.
అవును మళ్ళీ వాళ్ళు చెప్పింది నిజం. ముందు మన కర్తవ్యం గురించి ఆలోచించు.
నిజంగానే కర్తవ్యం ఆలోచించాల్సిందే. నా తమ్ముడిని శవంగా మార్చిన వాడు ఎంతటి వీరుడైనా ఎంతటి సూర్యుడైనా వాణ్ణి సర్వనాశనం చేస్తాను. వాడితో పాటు వాడి కుటుంబాన్ని కూడా శవాలుగా మారుస్తాను. నా తమ్ముడి శవంతో పాటు వాడి కుటుంబంలో అందరు శవాలు తగలబడాలి.
ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా శవాలు గుట్ల గుట్లుగా పడి ఉండాలి. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా శవాలు గుట్ల గుట్లుగా పడి ఉండాలి. నా ఈ శాపంతో ఈ ప్రపంచం అంతా నాశనం అయిపోవాలి.
సరే మల్లు, నీ ఇష్ట ప్రకారమే, కానీ ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు.
ఒరే ఒరే బొబ్బిలి సింహం, ఆడు వెలికి ఎదురైతే ఎదిరించలేని ఎర్రి ఎదవా. రే నాగ్ ఖాన్, వెళ్ళండి, ఆ ఎదవనే సత్యమంగా నా దగ్గరకు తీసుకురండి.
అన్నా.
ఈ అన్న మీద ఉన్న మమకారాన్ని రుజువు చేయండి రా, వెళ్ళండి.
సరేనా?
శివ, ఈ దేశంలో ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి రిమోట్ కంట్రోల్తో సిద్ధము కాము. మన స్వహస్తాస్త్రాలతోనే ఈ ప్రపంచాన్ని నాశనము చేయాలి. అందుకు కావలసిన సామగ్రిని సిద్ధం చేసి సిద్ధుడు కమ్ము, వెళ్ళు.
మల్లు మన మళ్ళీ నువ్వు వెళ్ళి మనకి బందీలుగా ఉన్న ప్రభుత్వ అధికారుల్ని ఊరు వినాశనం కోసం ఉపయోగించు. ఒక్కొక్క అధికారిని ఒక్కొక్క గ్రామంకు శవాలుగా గుట్టగా మార్చాయి.
శబాష్ టైగర్, శబాష్. రిమోట్ కంట్రోల్తో ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి నువ్వు కూడా సిద్ధుడు కమ్ము.
అయ్యన్నా.